నమస్తే, నా పేరు త్రివేణి, వెల్నెస్ కోచ్. ఈరోజు మనము హెల్తీగా ఉండడానికి ఒక ఫైవ్ టిప్స్ తెలుసుకుందామా? డైలీ వేజ్గా, I mean రొటీన్గా ఒక ఐదు పనులు కనుక క్రమం తప్పకుండా చేస్తే హెల్తీగా ఉండొచ్చు. అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అండ్ మెడిసిన్స్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. వీటన్నిటికీ ముఖ్యమైనవి ఏమిటి అని అంటే ఫైవ్ టిప్స్. మీరు చేయాల్సినది డైలీ ఫైవ్ టిప్స్. ఒకటి, అందరూ క్రమం తప్పకుండా వాటర్ తాగాలి. ఎంతమంది వాటర్ తాగుతున్నారు? ఎందుకంటే వాటర్ తాగకపోవడం వల్ల బాడీ డీహైడ్రేట్ అయిపోయి హెల్త్ ఇష్యూస్ రావడానికి ఫస్ట్ కారణం ఏంటంటే వాటర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎక్సర్సైజ్ చేయాలి. క్రమం తప్పకుండా డైలీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది ఎక్సర్సైజ్ ఉండాలి. Walking or jogging or or interested మీరు ఎక్సర్సైజ్ చేయని చేయొచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి న్యూట్రిషన్స్ కావాలి. మనం తినే ఫుడ్లో న్యూట్రిషన్స్ ఉండాలి. ఎంతమంది తీసుకుంటున్నారు nutrition food? And fourth one వచ్చేసరికి స్లీప్. ఎందుకంటే daily six to seven hours sleep ఉండాలి. నిద్ర అనేది కరెక్ట్గా మనకు ఉంటేనే అనారోగ్యాల బారిన పడకుండా ఉండగలుగుతాం. And fifth one positive mind set. ఎందుకంటే ఒక మనిషి ఇవన్నీ తీసుకున్నా కూడా, మనము వాటర్ తీసుకున్నా, ఎక్సర్సైజ్ చేసినా, న్యూట్రిషన్స్ తీసుకుంటున్నా అండ్ స్లీపింగ్ ఉన్నా కూడా పాజిటివ్ మైండ్ సెట్ లేకపోతే నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటే మనిషిని మనిషే తినేస్తూ ఉంటుంది అని ఎంతమందికి తెలుసు. కాబట్టి బాడీలో మనకి పాజిటివ్ మైండ్ సెట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు క్రమం తప్పకుండా పాటిస్తే ఎటువంటి అనారోగ్యాలు రావు అని ఎంతమందికి తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా క్రమం తప్పకుండా పాటించండి, చాలా హెల్తీగా ఉండండి. అంతేకాకుండా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ మా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.